చాలా చాలా డిఫికల్ట్ ట్రైనింగ్ ట్రైనింగ్ స్ట్రాంగ్ ఇస్తారు మీ ఆరంభ ఆరంభమైంది ఫస్ట్ సండే వచ్చారు మా పదింటికి ఆరాధన ఆరంభం అవుతుంది అని తెలుసు తొమ్మిదిన్నరకు వచ్చేసా తొమ్మిదిన్నరకు వచ్చేసేసరికి అప్పటికి ఇంకా ఎవరు పెద్ద రాల రాకపోయేసరికి అక్కడ ఏమైందంటే ఒక బుక్ రూమ్ మాత్రం తెరసి ఉంది బుక్ రూమ్ దగ్గరికి వెళ్ళా తీరా అక్కడ చూస్తే మా ఊరేపు నుంచి వచ్చినటువంటి ఒక బ్రదర్ దాంట్లో ఉన్నాడు చూసేసరికి నాకు చాలా సంతోషం అయిపోయింది అన్న మీరు ఉన్నారంటే నేను ఇక్కడ సేవ చేస్తున్నాను కదా నీకు తెలియదా నువ్వెందుకు వచ్చావు వచ్చావని చెప్పేసి అన్నాడు గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ వచ్చిందన్న అని చెప్పేసి అంటే ఆయన పెద్ద పట్టించుకోంట్లేదు నా గెజిటెడ్ ఏం పట్టించుకుంటులే తొమ్మిదిన్నరకే వచ్చావు దేవుడు నేను తీసుకొచ్చాడు నువ్వు ముందు వచ్చావు గనక చిన్న పరిచర్ చెయ్యి ఇక్కడ దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు అంటే నేను అనుకున్నా ఏదో బుక్ రూమ్ లో పక్కన నుంచి నాయ అమ్మ అంటాడేమో డిగ్నిఫైడ్ పోస్ట్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను నేను ఏం పరిచర్య అని చెప్పేసి అంటే తమ్ముడు ఒక ఇరవై లిటరెన్స్ ఉన్నాయి నువ్వేం చేస్తావంటే ఇంకో అరగంటలో అందరు వస్తారు విశ్వాసులు అవన్నీ జాగ్రత్తగా కడిగేసి నీట్ గా పెట్టు అని చెప్పేసి అన్నాడు నా ముఖం రంగులు మారిపోయి ఎంతకో నేను పక్కన చెప్పాను కదా నేను గెజిటెడ్ ఆఫీసర్ నేను ఇదేం పని అర్థం అవుతుంది గెజిటెడ్ అంటే తెలిసా లోపల తిట్టుకుంటున్నా కానీ మందిరంలో ఉన్నా ఇక్కడ రెండు విషయాలు చెప్పింది చేయకపోతే తన డిజబీడి అంటారు చేయటానికి ఏమో నాకు ఇష్టం లేదు దేవుని మందిరంలో చేయలేక కాదు దిస్ ఈస్ ద ఫస్ట్ అసైన్మెంట్ ఎంటర్ కాగానే పోస్టింగ్ ఇది ఇష్టం లేదు లోపల కానీ కాదనకుండా ఉండాలని చెప్పేసి ఆ రోజున దేవుడు అది ఏర్పాటు చేయకపోతే ఏమో జీవితం అలా ఉండేదో తెలియదు అక్కడికి వెళ్ళి ఫస్ట్ లీటర్ మీద ఇన్ కడుగుతాం టు కడిగిన తర్వాత కడిగిన సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ కడిగే టైంలో పని జరిగింది థర్డ్ దాంట్లో నాకు ఒక పాట ఎవరో ఒక ఆయన ఉన్నారు దాంట్లో ఉండి అని చక్కగా సంతోషమే సమాధానమే అని పాడుకుంటున్నాడు పాడుకునేసరికి నాకు కంగారు పుట్టింది ఏమన్నా నేను ఒక్కడనే కడుగుతున్నాను అని చెప్పేసి అనుకుంటే ఇంకోడెవడో చేరాడు ఇక్కడ ఇడెవడో తెలిసినాడైతే మనకి చాలా ఇబ్బంది అని చెప్పేసి అని చాలా భయంతో ఎవరు అని చెప్పేసి చూద్దామని బయటకు వస్తాను కాలేదు ఆయన బయటకు వచ్చినప్పుడు దట్ ఈస్ వేర్ గాడ్ స్పూట్ ఆయన తీరా చూస్తే ఎవరంటే రెండు మూడు కేడర్లు నాకన్నా పెద్దోడు నాకన్నా పాతికేళ్ళు పెద్దోడు ఆయనే ముందు వచ్చేసి సంతోషంగా పాటలు పాడుకుంటూ పని చేస్తున్నాడు దేవుడు చెప్పాడు అర్థమైందా దట్ టిల్ టుడే ఐ కెన్ నాట్ గెట్ ప్రభు క్షమించి కొనుక్కున్నాను ఆయన ఏమనుకోవాలా నన్ను కూడా ఇలా మార్చు నాలో ఉన్న తీసేసి ఇలాగా ఆ దృశ్యం నన్ను ఏం చేసిందంటే ఆరు ఏడు నెలలు కంటిన్యూస్ గా తొమ్మిదింటికే వచ్చేసి ఇప్పుడు ఎవరు చెప్పక్కర్లా తర్వాత ఒక ఆరు నెలల తర్వాత కంటిన్యూస్ రావటం చూసి కొంతమంది పరిచయం అయ్యారు పరిచయం అయ్యి ఈయన ఇంజనీరింగ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి అని అప్పుడు మందిరంలో ప్రమోషన్ ఇచ్చారనమాట అంటే లిటరీ చెప్పి తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ రోజు దేవుడు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా నేను చెప్తాను హృదయపూర్వకంగా చెప్తాను పులిపీట్ మీద నుంచు చేసి సేవ కంటే ఈ సేవ చాలా ఉత్తమం ఇట్ ఈస్ నాట్ ఏ కాంపిటేటివ్ మినిస్ట్రీ దిస్ ఈస్ బిహైండ్ దాడ్ ఓన్లీ